ఐపీఎస్ అధికారుల్లో రాష్ట్ర ప్రజలకు పరిచయం అవసరం లేని పేరు ఏబి వెంకటేశ్వరరావు. రాజకీయాలకు సంబంధించి అందరికీ తెలుసు ఈయన గురించి. ఆయన రిటైర్ అయిన సందర్భం దగ్గర నుంచి అంతకుముందు ఆయన ఎదుర్కొన్న ఇబ్బందులు ఇవన్నీ. అయితే ఒక రకంగా టీడీపీతో నేరుగా ఈయనకి సంబంధాలు అనేవి ఉన్నాయని చెప్పలేం, కానీ సంబంధాలు లేకపోయినా సరే టీడీపీకి సానుభూతి పరుడు అనేది ఒక ప్రచారం అయితే జరుగుతుంది. అయితే ఇప్పుడు ఆయన నుంచే ఒక తలనొప్పి ఎదురు కాబోతోందా ప్రభుత్వానికి అనే చర్చ అయితే నడుస్తుంది. ఎందుకంటే సోషల్ మీడియాని బాగా ఎక్కువగా వాడుకుంటున్నారు ఈ మధ్యన ఏబి వెంకటేశ్వరరావు గారు. ఆయన సోషల్ మీడియాలో చేస్తున్న ప్రచారాలు ఏవైతే ఉన్నాయో, అంటే ఆయన గత ప్రభుత్వంలో ఆయన ఎదుర్కొన్న ఇబ్బందులు, అవమానాలను దృష్టిలో పెట్టుకుని టీడీపీ క్యాడర్ ఏబీవీతో బాగా కనెక్ట్ అయింది. దీంతో ఆయన వాదనను టీడీపీ సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున ప్రచారం చేస్తోంది. అయితే ఇప్పుడు ఆయన టీడీపీ ప్రభుత్వానికి ఎదురు తిరుగు తిరుగుతున్నట్లు వ్యవహరిస్తున్నారా అనేది కీలకం. ఎందుకంటే ఏబీవీ వైఖరిని గమనిస్తున్న టీడీపీ హైకమాండ్ ఆయన విషయంలో ఏం చేయాలో తేల్చుకోలేకపోతుందట. కొద్ది నెలల క్రితం తాను రాజకీయాల్లోకి వస్తున్నట్లు ప్రకటించారు. అంతేకాకుండా తన ప్రధాన లక్ష్యం మాజీ ముఖ్యమంత్రి Jagan అంటూ స్పష్టం చేశారు. అయితే ఆయన గురి తప్పి ఎక్కువగా టీడీపీనే టార్గెట్ చేస్తున్నారు అనేది సొంత పార్టీ నేతలే, టీడీపీ నేతలే చెప్తున్నమాట. ముఖ్యమంత్రి Chandrababu గారు ప్రతిపాదిస్తున్న ఈ పోలవరం బనకచర్ల ప్రాజెక్టును ఆయన తీవ్రంగా వ్యతిరేకిస్తున్నారు. ఈ ప్రాజెక్టు ముఖ్యమంత్రి Chandrababu ఆలోచన కాదని చెబుతున్నారు ఏబీవీ. ఓ ఇంజనీరింగ్ సంస్థ తన సొంత ప్రయోజనం కోసం ఈ ప్రాజెక్టును ప్రతిపాదిస్తోంది అని ఆరోపిస్తున్నారు. బనకచర్ల వల్ల రాష్ట్ర ప్రజల కన్నా ఎక్కువగా మాజీ ముఖ్యమంత్రి Jagan, తెలంగాణ మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ మాత్రమే లాభపడతారు అనేది ఆయన వాదన. కొద్ది రోజుల క్రితం విజయవాడ వేదికగా బనకచర్లపై తన ఆలోచనలను బయటపెట్టారు ఏబీవీ. మరికొంతమంది మేధావులతో కలిసి బనకచర్ల ప్రాజెక్టును విరమించుకోవాలని కూడా ప్రభుత్వాన్ని కోరారు. బనకచర్లపై ప్రభుత్వం ముందుకు వెళితే రాష్ట్ర వ్యాప్త ఉద్యమం లేవనెత్తుతామని కూడా అప్పట్లో హెచ్చరించారు. అయితే ఏబీవీ హెచ్చరికలను ప్రభుత్వం పెద్దగా పట్టించుకోలేదు అనేది ఆయన తాజాగా ప్రాజెక్టు బాట పేరిట రాయలసీమ ప్రాంతంలో పర్యటించేందుకు షెడ్యూల్ కూడా ప్రకటించారు. దీంతో ఏబీవీ వైఖరిపై టీడీపీలో పెద్ద ఎత్తున చర్చ జరుగుతోంది. రిటైర్డ్ డీజీతో ఎందుకొచ్చింది తలనొప్పి అంటూ టీడీపీ నేతలు తమ అంతర్గత సంభాషణలో చర్చించుకుంటున్నారట. హైకమాండ్ ఒకసారి ఆయనతో మాట్లాడితే సరిపోతుంది కదా అంటూ సలహాలు ఇస్తున్నారు. వాస్తవానికి కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఏబీవీతో కొంత గ్యాప్ అయితే వచ్చింది అనేది ఒక ప్రచారం. టీడీపీ సానుభూతి పరుడిగా ముద్రపడిన తాను గత ఐదేళ్లు తీవ్ర ఇబ్బందులు పడ్డాను అని, ఇప్పుడు కూడా తనకు మేలు జరగడం లేదు అనేది ఏబీవీ లోపల ఉన్న అసంతృప్తట. దీనిపై కొద్ది రోజుల క్రితం ఒక ట్వీట్లో తన ఆవేదన వెళ్లగక్కారు. తనకు జరిగిన ఆర్థిక నష్టాన్ని పూడ్చడానికి మంచి ప్రభుత్వానికి తొమ్మిది నెలలు పట్టిందని ఆయన ట్వీట్లో చురక వేశారు అనేది. దీంతో ప్రభుత్వం దిగివచ్చి ఆయన్ని సంతృప్తిపరిచేలా అన్ని చర్యలు తీసుకున్నా సరే ఏబీవీ ఆందోళన బాట ఇంకా వీడకపోవడమే ఇక్కడ ఆసక్తికరమైన అంశం. అయితే ఏబీ వెంకటేశ్వరరావు సన్నిహితులు మాత్రం ఆయన పోరాటం కూటమి ప్రభుత్వం కాదని, కేవలం బనకచర్ల ప్రతిపాదననే మీద మాత్రమే వ్యతిరేకం అనేది ఆయన చెప్తున్నారు. ఏదైతే ఉంది, బనకచర్లను వ్యతిరేకిస్తున్నారంటే అది Chandrababu నాయుడు గారి నిర్ణయం కంప్లీట్గా, అది Chandrababu నాయుడు గారిని టీడీపీ ప్రభుత్వాన్ని వ్యతిరేకించినట్టే కదా అనేది. ఇదే సమయంలో రాష్ట్రంలో సాగునీటి ప్రాజెక్టులు పూర్తి చేయాలంటే ప్రజలు ఒకే ప్రభుత్వాన్ని స్థిరంగా గెలిపించాలి అని కోరుతున్నారని గుర్తు చేస్తున్నారు. అంటే ముఖ్యమంత్రి Chandrababu బనకచర్ల ప్రతిపాదన విరమించుకోవాలన్న డిమాండ్తోనే ఏబీవీ ఒత్తిడి పెంచుతున్నారు అనేది కూడా ఇక్కడ కీలకమైన అంశం.